నేను మీకు ఒకటి చెప్పనా, చికెన్కి వెళ్ళాలంటే స్నానం చేసి, అక్కడ చాలామంది ఉంటారు సార్ బాగోదని, స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని తెచ్చుకుని వండుకుని చాలా టైం కేటాయిస్తాం. కానీ భగవంతుడికి టైం అయిపోతుంది పూజ చేసుకోవాలని అంత శ్రద్ధ చూపించాం. ఎందుకంటే బిజీ లైఫ్ బిజీ లైఫ్. పూజ చేయకపోతే చేయపోయా కనీసం అగరత్తి పూలు అరిగించుకోవటానికి కూడా టైం ఉండదు. అన్నిటికీ టైము కేటాయిస్తాం, కానీ దేవుడి గడికి వచ్చేసరికి టైం ఉండదు, బిజీ లైఫ్. అందుకనే నేను ఒక చిట్కా చెప్పిన, వంటలకి చిట్కాలు చెప్తారు, అందాలకి చిట్కాలు చెప్తారు, కానీ భక్తికి చిట్కా చెప్పిన, ఈ కలియుగంలో పూజ చేయకపోయినా పర్వాలేదు, స్మరణ చాలా అంటున్నారు కదా మన గురువులందరూ. అందుకనే ఓం నమ శివాయ కానీ, నారాయణ అని కానీ, శ్రీమాత్రే అని కానీ, సాయిరామ్ అని కానీ, ఏదైనా సరే ప్రతిరోజు అనుకోవాలి. ఏమండి మర్చిపోతున్నాము రెండుసార్లు అనగానే అంటారు, కరెక్టే. కానీ దానికి మంచి చిట్కా, ప్రతి వస్తువుకి ఈ సాయిరామను ఓం నమ శివాయను ప్రతి వస్తువుకు, ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుకు చెప్పడం మొదలుపెట్టండి. మధ్య మధ్యలో మర్చిపోతూ ఉంటారు, మళ్ళీ గుర్తు చేసుకుని మళ్ళీ చెప్తూ ఉండాలి. చిన్న డబ్బా కానించి, పూజకి పూల కానించి, ఇంట్లో ట్యూబ్లైట్ల కానించి, ఫ్యాన్లు కానించి, ఫ్యాన్లు మూడు రెక్కలు ఉంటాయి, మూడు సార్లు ఓం నమ శివాయ అవుద్ది. అలా ఎన్నిసార్లు అంటారో మీకే తెలియదు. పైగా దుష్ట శక్తులని ఆక నిమ్మకాయలు ఈ నిమ్మకాయలు కట్టుకునే దానికంటే ప్రతి వస్తువుకి ఓం నమ శివాయ చెప్తాం కాబట్టి, లేకపోతే సాయిరాం చెప్తాం కాబట్టి అదే రక్షింపబడుతుంది. కాబట్టి మీరు నిమ్మకాయలు కట్టుకోక్కర్లేదు, శూద్ర పూజలు చేయించుకోక్కర్లేదు, శాంతి హోమ శాంతి హోమాలని అవన్నీ చేయించుకోక్కర్లేదు. ప్రతి గుమ్మానికి, పీటలకి, చాట్లకి, మా అంట్లు తోగుతున్నప్పుడు ఎన్నిసార్లు తోగుతుంటే అన్నిసార్లు ఓం నమ శివాయో ఏదో ఒకటి మీకు నచ్చింది అది అంటానే ఉండాలి. ఫోటోలకి గిటోలకి ఎన్ని సామాన్లు ఉంటే అన్ని సామాన్లకు అది చెప్పాలి. రెండోది, ఆ చెత్త చెత్త డైలాగులు ఊతపదంగా పెట్టుకోకూడదు. ఓం నమ శివాయ ఊతపదము, అదే ఊతపదంగా రెండు మూడు సార్లు అంటే జీవితకాలం అంటానే ఉంటా ఉంటారు ఊతపదంగా, నవ్వుతున్నా ఏదన్నా. రెండు, నమస్తే వెళ్ళొస్తానండి అని కానీ, వస్తా వస్తామని కానీ, ఏది చెప్పినా నమస్కారం అండి అని కానీ ఏది చెప్పినా సాయిరామ్ అండి అని చెప్పండి. లేకపోతే ఓం నమ శివాయ చెప్పండి, లే ఓం నారాయణాయన మహాన్ చెప్పండి. అదే మా దేవి భక్తులైతే శ్రీమాత్రే అండి అనండి, అంటే నమస్కారం అండి అని. మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు శ్రీమాత్రే అండి అంటే వెళ్తున్నానండి అని, ఓం లేకపోతే సాయిరామ్ అండి అన్నారనుకోండి, అది మేము బాగున్నారండి అని. అలా అలవాటైపోయి అలవాటైపోయి ఆ మాటలకి ఈ మాటలు సూట్ అవుతూ ఉంటాయి. అది మీకు తెలియకుండానే ఎన్నిసార్లు అంటున్నారో బోడు సార్లు అయిపోయాయి. దీనికి బోనస్ కూడా ఉంటుంది ఉంటుంది మీకు తెలుసో తెలియదు. మీకు కొన్ని శక్తులు కూడా వస్తాయి. అలా అనగా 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 ఏ శక్తులు అని నన్ను అడగొద్దు, మీరు అన్న తర్వాత మీరే ఏ శక్తులు వచ్చి నాకు చెప్తారు. నిజమే కదా, చేస్తారు కదా. That's good. Sairam అండి.